vamana jayanti కథ. శ్రీ మహావిష్ణువు దశావతారాల్లో మొదటి మానవ అవతారం వామన అవతారం. మరుగుజ్జు అవతారం అని కూడా అంటారు. ప్రపంచంలో ధర్మాన్ని, సమతౌల్యాన్ని పునరుద్ధరించటానికి మహావిష్ణువు వామన అవతారం ఎత్తుతాడు. సాగర మథనం నుండి తీసి అమృతాన్ని సేవించి దేవతలు అమరులు అవ్వటంతో మొదలవుతుంది ఈ కథ. రాక్షసుల సైన్యం ఇంద్రుడి సైన్యం చేతిలో ఓడిపోయింది. అసురరాజు అయిన బలిచక్రవర్తి దేవతలను ఓడించాలని తన గురువు అయిన శుక్రాచార్యుల సలహా మేరకు విశ్వజిత్ యాగాన్ని చేస్తాడు. యాగం ఫలించి తాను పోగొట్టుకున్నవి బంగారు రథం, దివ్య అస్త్రాలు అన్నీ వచ్చేస్తాయి. ఇక దేవతలను ఓడించటానికి బయలుదేరతాడు. బలిచక్రవర్తి రథం యొక్క ఉధృతకి స్వర్గం కంపించింది. అది చూసిన దేవతల గురువు బృహస్పతి, బలిచక్రవర్తి దాడి చేయటానికి వస్తున్నాడు, అతడిప్పుడు చాలా శక్తివంతుడయ్యాడు, దివ్యాస్త్రాలను కలిగి ఉన్నాడు, తనని ఓడించటం కష్టం కాబట్టి కొంతకాలం స్వర్గాన్ని విడిచి వెళ్ళండి అని దేవతలతో చెప్తాడు. అందుకు దేవతలు మళ్లీ పరిస్థితులు ఎప్పుడు మామూలు అవుతాయని అడుగుతారు. బలి తన గురువు శుక్రాచార్యుల దగ్గర నుండి శాపం పొందే వరకు అని బృహస్పతి బదులిస్తాడు. ఇంకా బలిచక్రవర్తి స్వర్గాన్ని ఆక్రమించి తానే త్రిలోకాధిపతి అని గర్వంతో ఎన్నో అరాచకాలు మొదలుపెట్టాడు. ఇదంతా భరించలేని దేవమాత అదితి విష్ణువుని ప్రార్థించింది. అప్పుడు విష్ణువు వామన అవతారం ఎత్తి బలిచక్రవర్తి యాగశాలలోకి వస్తాడు. వామనుడిని చూసి బలి, ఓ బ్రాహ్మణోత్తమ, స్వాగతం, రండి, ఆసీనులవ్వండి, మీ పాదస్పర్శతో నా యాగశాల పవిత్రమైంది అని వామనుడి కాళ్ళు కడిగి మీకు ఏమి ఇవ్వగలను అని అడుగుతాడు. అప్పుడు వామనుడు నాకు 3 అడుగుల భూమి కావాలి అని అడుగుతాడు. బలి ఆశ్చర్యంతో, నేను మీకు రాజ్యాలను కూడా ఇవ్వగలను, కానీ ఇలా 3 అడుగుల భూమి మాత్రమే అడగటానికి కారణం ఏంటి అని అడుగుతాడు. అందుకు వామనుడు, 3 అడుగుల భూమితో తృప్తి పడలేని వాడు భూమండలాన్ని ఇచ్చినా తృప్తి పడడు, నాకు నా పాదాలు పట్టే 3 అడుగుల భూమిని ఇవ్వండి చాలు అంటాడు. అక్కడే ఉన్న గురు శుక్రాచార్యుడికి వచ్చింది మహావిష్ణువు అని అర్థమయ్యి మాట తప్పమని బలికి చెప్తాడు. కాని బలిచక్రవర్తి ప్రహ్లాదుడి మనవడిని నేను ఇచ్చిన మాట తప్పలేను అని గొప్పలు పలుకుతాడు. అందుకు గురువుకి కోపం వచ్చి నీ పతనం మొదలైంది, ఇక నీవు నిస్సహాయుడివి అని శపిస్తాడు. వామనుడు భూమి మీద ఒక పాదం, స్వర్గంలో ఒక పాదం మోపి మూడవది ఎక్కడ మోపాలి అని అడుగుతాడు. అందుకు బలిచక్రవర్తి నా పతనం తప్పదు అని నా తల మీద మోపండి అని చెప్తాడు. తన మూడవ పాదం బలిచక్రవర్తి తల మీద మోపి పాతాళానికి అణగదొక్కి అందరినీ విముక్తుల్ని చేస్తాడు.